ఇలా వ్యాఖ్యానం చేసుకోకపోతే పద్యాలు ఏం తెలుస్తాయండి? పద్యాలు చాలా బాగుంటాయి, కానీ చెప్పే విధంగా ఓపికగా చెప్పాలి, తప్పదు. అందుకని సమయము పడుతుంది. వర్ణనలు ముఖ్యంగా కావ్యం వినేటప్పుడు కథ కోసం వినకూడదమ్మా. కథ మీ అందరికీ తెలుసుగా, ఏం జరుగుతుందో నేను చెప్పేది ఏమిటి కొత్తగా, నేనేమన్నా రామాయణం మారుస్తానేటి? ఒక్కొక్క ఘట్టంలో, పట్టైన ఘట్టంలో కవి వర్ణనలోనే కవిత్వం బయటపడుతుంది. దానికోసమే కావ్యం, లేత ఎందుకు ఇవన్నీ? ఎంత అందంగా ఉంది ఇది. ఇప్పుడు ఖచ్చితంగా ఈ మాట విన్నాక రసజ్ఞులైన వాళ్ళందరికీ మీ మీ పల్లెటూళ్ళు వెళ్ళినప్పుడు ఒక్కసారైనా తెల్లారకట్ట లేవాలి, ఆ చెరువు దగ్గర కూర్చోవాలి, హంస లేకపోయినా మన బతుక్కో బాతేనా ఉంటుంది అక్కడ, అది అసలు చిరుస్తుందేమో ఓసారి చూద్దాం అని అనిపించే చాలు. ఇంకేం అక్కల మన మనం చెప్పిన ఉపన్యాసం చరితార్థమైనట్టే. ఆ కళాత్మక దృష్టి ఏర్పడితే ఈ ఏదో డబ్బుల కాంక్ష పోతుంది జీవితంలోంచి. లేచింది మొదలు ఎంత సంపాదిద్దాం, ఎలా సంపాదిద్దాం, ఎవరిని ఎత్తి పగల కొట్టేద్దాం, ఇదే ఆలోచన. ఇంకో ఆలోచన లేదండి. ఇంతకంటే అందంగా నీ ఇంట్లో శ్రీకృష్ణుడు బొమ్మ చూస్తూ నువ్వు గంట సేపు గడపచ్చయ్యా. కోటి రూపాయలు సంపాదించిన కృష్ణుడు మొహంలో ఉండే చిరునవ్వు ఉండదే, అది ఒట్టి బొమ్మ అవతల పారేసావంతే, దాని మొహానంత కొంకం పెట్టావు, నువ్వు బయటికి పోయావు డబ్బుల కోసం. కృష్ణుడు అక్కడ ఏలబట్టు కూర్చున్నాడు ఆయన. నాకు krishna విగ్రహం కనపడితే ఒళ్ళు తీయలేదు, అలా చూస్తూ ఉంటా అరగంట సేపు ఎవరింటికి వెళ్ళా. ఎంత అందంగా ఉంటుంది ఆ మూర్తి. అవి చూడాలి అంటే కావ్యాలు చదవాలి. ఒక్క రేకు హంస ముక్కుతో శిల్పగా హను శిల్పగా నవ్యమైన కోక నద ముకుళము పొద్దు పొడుపు వేళ పుల్లమైనట్లుగా హనుమ వదన సీమ అందగించి. అంటే రాముణ్ణి చూడగానే సరిగ్గా దీ దేవుణ్ణి చూడగానే జీవుడు హృదయం వికసించినట్టుగా అది విశ్వనాథ గమనించి అద్వైత తత్వంతో ఈ పద్యం రాశారు. దాన్ని కవిత్వంతో చెప్పారు. జీవుడు దేవుడు అని చెబితే వేదాంతం అవుతుంది. అది వేదాంతాన్ని కవిత్వంతో చెప్పాలి. అప్పుడు హాయిగా మంచి మిఠాయి ఉండేసి పెట్టినట్టుగా ఉంటుంది. అలాంటి హనుమ రామలక్ష్మణులను తీసుకెళ్ళి సుగ్రీవుడితో కలిపాడు. అనుబంధం ఏర్పడింది. వారి బాధ వీరి బాధ ఒక్కటైంది. వీరు భార్యా వియోగంతో ఉన్నారు, ఆయన అదే వియోగంతో ఉన్నాడు. అది ఇది బలాత్కారమే, అది బలాత్కారమే. కాకపోతే ఇక్కడ ఇక్కడ రోమ గత్యంతరం లేక అంగీకరించేసిన బలాత్కారం అది. అక్కడ సీతాదేవి స్థిరంగా రామచంద్రమూర్తి చేసిన ప్రతిజ్ఞ ఎంత స్థిరంగా ఉంటుందో అంత స్థిరంగా కూర్చున్న వ్యవహారం. ఆ పద్యం రేపు చూస్తాం. తేడా ఒక్కటే అక్కడ. అందుకని రాముడికి సుగ్రీవుడి కష్టాలు వినగానే ఒక్కసారి అనిపించింది, నేనే అనుకున్నాను, ఇంకా ఎంత దీనమైన స్థితిలో ఉన్నాడు. అక్కడ భార్య లొంగిపోయింది, భార్య బలవంతానికి ఆవిడ లొంగిపోయింది, చేసేదేం లేదు అక్కడ. తర్వాత ఊరికే ఇంకా బలవంతం చేసేటప్పుడు తెచ్చుకోవడం కాపురం చేయడమే, అంతేకాని రోమేమో తప్పించుకోలేదు అక్కడ. అయినా అటువంటి భార్య కోసం ఈయన తాపత్రయపడుతున్నాడే, ఎట్టి పరిస్థితుల్లోనూ సీత లొంగే పరిస్థితే లేదే, ఎంత తాపత్రయపడాలి నా భార్య కోసం నేను అని ఒక్కసారి తన నిశ్చయం గుర్తొచ్చింది. అంతేకాదు, ఏ బాధలో ఉన్న వాళ్ళకి ఆ రకమైన బాధే మనం చెప్పాలండి. ఓ పది లక్షల వ్యాపారంలో నష్టపోయిన వాడికి ఇలా ఎంతమంది నష్టపోయారో చెప్పాలి రెండు కథలు, వాడు ప్రశాంతంగా ఉంటాడు. ఎందుకంటే మన బుద్ధి అలాంటిది. కరెంటు పోతే మనం ఏం చేస్తాం? ఫ్యూజు పెట్టాం. ఆఫీసు కంటే ముందు పక్కింట్లో చూస్తాం. అక్కడ పోయిందనగా అమ్మాయ పక్కింట్లో కూడా పోయిందా, ఈ పేటంతా పోయి పేటంతా పోయిందా, విజయవాడ అంతా పోయిందా, అమ్మయ్య పరమానందం బ్రహ్మానందం. ఇంకా అందరూ మనలాగే ఉంటే మనకు ఆనందం అంతే. అందుకే సరిగ్గా కావ్యాల్లో ఏ బాధలో ఉన్నవాడి దగ్గర ఆ బాధలో ఉన్నవాడిని చేరుస్తాడు. అందుకని వాళ్ళిద్దరికీ మైత్రి కలిసింది. పైగా అందులో వాలి అన్యాయం స్పష్టంగా తెలుస్తోంది. దాని మీద చర్చోపచర్చలు చేయాల్సిన పని లేదు. రాజకీయ దోషాన్ని ఆరోపించి రుమ మీద వ్యామోహంతో బలవంతంగా తీసుకొచ్చాడు వాలి. అది రాముడు స్పష్టంగా తేల్చి చెప్పాడు. రాజ్యం ఆక్రమించడం, రాయడ్డం పెట్టేవని చెప్పుకునే కారణాలు. రాయడ్డం పెడితే ఆగేవాడు కాదు వాలి. సుగ్రీవుడికి తెలుసు ఆ విషయం. దుందుబిని చంపి దుందుబి వస్తాడేమో అని అడ్డం పెట్టాడు. వాలికి రాయి అడ్డమా అండి? అంతకుముందు ఎంతమందిని చెప్పాడు? రావణాసురుని ఏడు సముద్రాలు తిప్పినవాడు ఈ వాలే. రావణాసురుని సముద్రాలు తిప్పిన వాడికి రాయి అడ్డమా? అంత అమాయకుడు సుగ్రీవుడు రాయి అడ్డం పెడితే ఆగుతాడేమో అన్నారు. దుందుబి వస్తాడనే భయంతో రాయి అడ్డం పెట్టాడు. దాన్ని వాళ్ళు తన్నుకుని వచ్చారంటే తెలియదేనికి. వాలి చనిపోయాడని అనుకున్నాడు. తాను చేయగలిగింది ఏదో చేశాడు. అందుకే రాజ్యాన్ని తప్పనిసరిగా తీసుకున్నాడు. వానరుల్లో ఒక ఆచారం ఉంది, మొహమాటం లేకుండా చెప్పుకోవాలి ఇక్కడ. అన్నగారు మరణిస్తే ఖచ్చితంగా ఆ భార్యని తమ్ముడికిచ్చి పెళ్లి చేస్తారు. ఒరిస్సా రాష్ట్రంలో ఇప్పటికీ ఉంది ఆచారం. చాలా కులాల్లో ఒరిస్సా రాష్ట్రంలో ఇప్పటికీ ఉంది ఆచారం. ఇంకా విచిత్రం, అన్నగారు శవం శ్మశానంలో ఉండగానే ఈ పెళ్లి చేస్తారు. ఆవిడ వితంతువు కాకూడదు, అంటే సంచయనం జరగకూడదు. అక్కడ ఎముకలు తీసుకుని సంచయనం చేస్తే వితంతు అయినట్టే, జరగకూడదు. పుంస్త్రీగా ఉండగానే చేస్తారు. వాళ్ళ కులాచారం అది, దానికి ఏముంది రాష్ట్రాచారం. వానరుల జాతిలో ఆచారం ఏమిటంటే అన్నగారు చనిపోయిన, అంతేకాదు తమ్ముడు చనిపోతే తమ్ముడు భార్యను అన్నగారికి చేస్తారు. రెండు ఉన్నాయి, సోదరులు అనమాట. వాళ్ళ కులాచారం అది. ఆ కులాచార ధర్మానికి ప్రకారమే సుగ్రీవుడు చేసింది ధర్మం, తర్వాత చేస్తాడు ఆ పని. కానీ వాళ్ళు చేసింది అధర్మం. ఎందుకంటే రోమని బలవంతంగా తీసుకు. ఇందాక మనం చాలా విషయాలు చెప్పుకున్నాం. హంస ఈకలు రాలితే ఆ ఈకలతో నువ్వు తలప తల్పం తయారు చేసుకోవడం ధర్మం. హంసను చంపి తయారు చేస్తానంటే ఎలాగా? ధర్మశాస్త్రం దానికి ఒప్పుకో. ఆవు చనిపోతే ఆ చర్మంతో చెప్పులు కుట్టుకో, అంతేగాని ఆవును చంపి చెప్పులు దానం ఇచ్చానని అన్నట్టు ఎవడో గొప్ప పని చేసేవాడు ఆయన. చెప్పులు దానం ఇచ్చిన పుణ్యం రావాలా, ఆవును చంపిన పాపం రావాలా? ఏది రావాలి నీకు? ఆవును చంపుతావు చెప్పుల కోసం. ఆవు దానంతరం చనిపోతే ఆ చర్మం ఉపయోగిస్తూ చేసుకో. తాబేలు చనిపోతే తాబేలు చర్మంతో ఏమైనా చేసుకో, అంతేగాని దాన్ని చంపి ఆ డెప్ప అమెరికాకి పంపిస్తున్నారు. వేధవ డెప్ప మీద డిజైన్ వేసి టేబుల్ మీద పెట్టుకుంటున్నాడు ఆ వేధవ. ఘోరాలు జరుగుతున్నాయండి. ఏనుగుల కాళ్ళు అడ్డంగా నరుకుతున్నారు, మీకు తెలియకపోవచ్చు. ఏనుగుల కాళ్ళు అడ్డంగా నరికి దాని లోపల దులిచి డస్ట్బిన్ కింద వాడుతున్నారండి అమెరికా వాళ్ళు. ఒళ్ళు బలిసిన వేధవలు. డబ్బు ఉండేసరికి ఏం మాట ఏం ఏం చేస్తామో తెలియదు. కాళ్ళు ఇంత లావు ఉంటుంది, డస్ట్బిన్ అట అది. దాన్ని నరుకుతారు. ఇక్కడ నరికి పంపించడం వీరప్పన్ లాంటి వాళ్ళు చేసే వెధవ పనులు ఇవి. ఇంకా ఉన్నారు చాలామంది. దాన్ని అక్కడ లోపల డొల్ల చేయడం, ఆ డొల్లలో డస్ట్ వేస్తారట. ఇంక నీకు డస్ట్బిన్లు ఏం దొరకలా. దీనికోసం భారతదేశంలో ఉన్న ఏనుగులు చంపి పంపిస్తున్నారు అక్కడ. అందరికీ మన దేశమే లోకువ, అందరికీ మనమే లోకువ.
మనకి డబ్బు ఉంటే చాలు, ఇంకేం అక్కర్లా, మానవత్వం అక్కర్లా మనకి. అమ్మా నాన్న కూడా నరికేసి పంపించేస్తాం ఎవడన్నా వాడుకునేవాడు ఉంటే. మనకి ఇక్కడ ఉపయోగం లేదుగా. ఈ దౌర్భాగ్యపు నాగరికతకి జవాబండి రామాయణం. అందుకని స్పష్టంగా ధర్మం విషయంలో రాముడు కించిత్తు తేడా లేకుండా సున్నితపు త్రాసు పెట్టినంత లెక్కగా ఉంటాడు. అందుకని వాళ్ళు చేసింది తప్పే. తమ్ముడు భార్యను అపహరించడం ఏంటి? వాడు చనిపోతే చేసుకోమన్నా అపహరిస్తావు, పైగా ఆవిడకి ఇష్టం లేదు. అందుకని స్పష్టంగా నిర్ణయించుకున్నాడు వాళ్ళని వేసేయవలసిందే. అందుకని పిలు, ఈసారి నేను ఉన్నానుగా, నువ్వు వెళ్ళి పిలు యుద్ధానికి అన్నాడు. ఈయన పిలిచాడు, వచ్చాడు, యుద్ధం చేశాడు. మొదటిసారి తార అభ్యంతరం చెప్పాలా వాలి భార్య, ఏదో మామూలుగా పెడుతున్నాడులే అనుకుంది. ఒక్క దెబ్బ కొట్టాడు, మళ్ళీ ఎగురొచ్చి ఋష్యమూకం మీద పడ్డాడు వెనకాల రాముడు ఉండగానే. రాముడిని అనరాని మాటలు నేను నన్ను బలవంతంగా పంపించో చంపేయడానికి అన్నాడు. లేదయ్యా, ఏం చేయమంటావు, మీ దుంపదగా ఇంత కవల పిల్లల్ని ఎక్కడా చూడలేదు నన్ను, మీ భార్యలు ఎలా కాపరాలు చేస్తున్నారో మీతో నాకు అనుమానంగానే ఉంది అసలు. అంటే ఇంత ఒకే రకంగా ఉన్న వాళ్ళని ఎక్కడా చూడలేదు, నాకు కనిపెట్టలేకపోయానయ్యా అన్నాడు. నిజంగా కనిపెట్టలేకపోయా. అందుకని ఒక్క పని చేయ, నా మీద నమ్మకం ఉంచు, నేను ఒక మాల వేస్తాను ఈ మెడలో, ఈ మాల వేసుకుని నువ్వు యుద్ధం చేయి. ఎందుకంటే అప్పటికే ఒక మాల వాలి మెడలో ఉంది, అది రామాయణంలో ఉంది ఆ విషయం. అది ఇంద్రదత్తమైన మాల, అది మణిమాల. ఆ మణిమాల వాలి మెడలో ఉన్నంత వరకు వాలి ఎదురుగా ఉన్నవాడి బలం ఎప్పుడూ హరిస్తూనే ఉంటాడు. అది రాముడు కానీ భీముడు కానీ సాక్షాత్ శ్రీ మహావిష్ణువు కానీ శివుడు కానీ. అటువంటి వాడిని ఎలా చంపాలండి? వాలి నా బలాన్ని హరించు దయచేసి అని వెళ్ళి చంపుతారా? వెర్రి వెధవా అంటారు తర్వాత. అలా చంపుతారండి? అంచేత రాముడు చెట్టు చాటు నుంచి చంపినా ఎక్కడి నుంచి చంపినా చేసింది ధర్మమే. ఎందుకంటే అటువంటి వాడిని అలాగే చంపాలి, ఇంకో మార్గం లేదు. వాడు తమ్ముడు భార్యను హరిస్తాడు, వాడు రాజ్యాన్ని హరిస్తాడు, వాడిని హరించి వాడిని కాళ్ళతో తన్ని తీసుకెళ్ళి ఋష్యమూక పర్వతం మీద బారేస్తాడు, ఊళ్ళోకి వస్తే తంతానని చెబుతాడు. రౌడీయిజం కాదండి ఇది. వాలి పట్ల మాట్లాడతారేమిటి? అన్నీ మొత్తం రాముడు చేసిన పని తిట్టడమే మన వాళ్ళ ధర్మాలంతే. ఇంకా రాముడు ఏం చేసినా సరే, రాముడు అన్నం తింటే అన్నం తినకూడదు అంటే వీడు గడ్డి తింటాడు అనమాట.